హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో మొత్తానికైతే మనకు ఏపీ ప్రభుత్వం గ్యాస్ సిలిండర్స్ గురించి మనకు మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కూటమి ప్రభుత్వం వచ్చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలని బట్టి ఉచితంగా సంవత్సరానికి మూడు ఉచిత ఎల్పిజి సిలిండర్లను అయితే అందిస్తామని చెప్పడం అయితే జరిగింది కదా అండి. సో అందుట్లోనే భాగంగా మనకు దివాళీకి అయితే ఉచిత గ్యాస్ సిలిండర్ స్కీమ్ అయితే అమల్లోకి తీసుకొచ్చిన విషయం కూడా తెలిసిందే. సో చాలామంది అప్లై కూడా చేసుకున్నారు. సో చాలామంది ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో అందరూ అయితే అప్లై చేసుకోవడం జరిగిందండి. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు ఎల్పిజి సిలిండర్ ధర మనకు ఆల్మోస్ట్ ఎయిట్ ట్వంటీ రూపీస్ అయితే ఉందండి. సో కొంచెం డిఫరెన్సెస్ అయితే ఉంటాయి ప్రాంతాన్ని బట్టి. సో మనకు ఇయర్కి త్రీ గ్యాస్ సిలిండర్స్ అయితే ఇస్తామని చెప్పారు కాబట్టి సో ఆల్మోస్ట్ మనకి two thousand five hundred rupees అయితే వస్తుంది కదా. సో ఫస్ట్ వచ్చేసి మనము అప్లై అయితే చేసుకోవాలండి. అప్పుడే మనకు వన్ ఇయర్కి వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనకు సేవ్ అయినట్టు ఉంటుంది. సో ఫస్ట్ అయితే మనము డెలివరీ టైంకి కంప్లీట్గా మన అమౌంట్ అయితే పే చేసి తీసుకోవాల్సి వస్తుంది మార్కెట్ ధరకే. ఆఫ్టర్ that ఏంటంటే వన్స్ మనం తీసుకున్న తర్వాత ఏదైతే అమౌంట్ ఉంటుందో సో కంప్లీట్ అమౌంట్ వచ్చేసి మన బ్యాంక్ అకౌంట్లో అయితే డైరెక్ట్గా పడటం అయితే జరుగుతుందండి. సో ఇదైతే మంచి అప్డేట్ అని అనుకోవాలి. సో ఇప్పటికే చాలామంది అప్లై అయితే చేసుకున్నారు. సో ఇంకా ఎలిజిబిలిటీ ఉండి అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. సో that మనకు yearly two thousand five hundred అంటే సో చాలామందికి అయితే హెల్ప్ఫుల్ అవుతుంది కదా అండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి కానివ్వండి, పేద ప్రజలకు కానివ్వండి. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. సో తెలంగాణలో కూడా ఇదే ప్రాసెస్ అయితే కొనసాగుతుంది కదా. సో ఫస్ట్ అయితే అందరు కూడా మార్కెట్ ధరకి అమౌంట్ పే చేసి మనం సిలిండర్ అయితే బుక్ చేసుకోవాలండి. ఆఫ్టర్ that మనకు సబ్సిడీ కింద అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అకౌంట్లోకి అయితే పడుతుంది. ఇది తెలంగాణలో. కాకపోతే ఏపీలో మనకు కంప్లీట్గా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్స్ ఇస్తామని చెప్పడం జరిగింది కాబట్టి సో ఆల్మోస్ట్ కంప్లీట్ అమౌంట్ అనేది మన బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే ప్రతి ఒక్కరు బ్యాంక్ డీటెయిల్స్ అయితే ప్రాపర్గా మీరు అప్డేట్ ఉన్నదా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత ఇవ్వండి. ఎందుకంటే అమౌంట్ అనేది ఏ బ్యాంక్ డీటెయిల్స్ మనం ఇస్తామో అందుట్లో పడుతుంది కాబట్టి సో ప్రతి ఒక్కరైతే ఏదైతే అకౌంట్ యాక్టివ్లో ఉందో అది మాత్రం ఇవ్వండి. సో అప్లై చేసుకున్న వాళ్ళకు ఇంకా సబ్సిడీ రాకపోతే ఒకసారి మీరు ఎక్కడైతే అప్లై చేసుకున్నారో గ్యాస్ ఏజెన్సీ ఎక్కడైతే ఉందో అక్కడ వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. సో that మీకైతే డీటెయిల్స్ క్లారిటీగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.